నేటి తరం రేపటి తరానికి ఆదర్శనీయమైనటువంటి ఆణిముత్యాలను అందజేసినటువంటి ప్రజాకవి యోగి వేమన జయంతి సందర్భంగా వేమన సేవా సమితి ప్రొద్దుటూరు వారి పక్షాన నిర్వహించిన శోభాయాత్రలో పాల్గొని శోభాయాత్రను దిగ్విజయం చేసినటువంటి అవోపా కార్యవర్గ సభ్యులందరకు మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గ సభ్యులందరకు, అన్నమయ్య కళాపీఠం కార్యవర్గ సభ్యులందరకు, అలాగే శివోహం అన్నప్రసాద సేవా సంఘం కార్యవర్గ సభ్యులందరకు, ఎస్వి డిగ్రీ కళాశాల యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, ఎన్సిసి మరియు స్పోర్ట్స్ విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి మరియు రాణి తిరుమలదేవి డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, సిబ్బందికి, యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున, మున్సిపల్ శాఖ వారికి మరియు పోలీస్ శాఖ వారికి, ట్రాఫిక్ శాఖ వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వేమన సేవా సమితి ప్రొద్దుటూరు వారి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తున్నాము. అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వేమన సేవా సమితి ప్రొద్దుటూరు వారి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు. అలాగే వేమన సేవా సమితి వారు నిర్వహించినటువంటి పోటీలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా పేరు పేరున వేమన సేవా సమితి ప్రొద్దుటూరు వారి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ ఉన్నాము. జై వేమన, జై జై వేమన.
సందర్భంగా ఈరోజు ఆయన జయంతి రోజున ఇంతమంది ప్రొద్దుటూరులో వేమన ఆయన పైన ప్రేమ ఉండే ప్రతి మనిషి ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయన మీద ఎప్పుడూ మర్చిపోని వ్యక్తి ఎవరంటే వేమన. ఇంకా ఉండరు లేరని చెప్పను, కానీ వాళ్ళల్లో ఈయన ఒక ప్రముఖుడు చెప్పాలంటే. అటువంటి వ్యక్తికి ఈ ప్రొద్దుటూరులో వేమన విగ్రహం మనం పెట్టడము, ఆ పెట్టిన తర్వాత ప్రతి సంవత్సరము మేము నన్ను చైర్మన్గా చేసినందుకు ప్రతి సంవత్సరము కూడా పిల్లలకు పద్యాల పైన, డ్రాయింగ్ పైన ప్రోగ్రాంలు పెట్టిస్తూ వాళ్లకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చే వాళ్ళందరికీ ప్రతి సంవత్సరము మేము ఒక గిఫ్ట్ తయారు చేసి మా సంస్థ తరఫున నేను ఎప్పటికీ ఇస్తున్నాను. ఇప్పుడు కూడా నేనే ఆ ట్రస్టుకు నేనే తయారు చేసినాను, అందరికీ ఇస్తాను. ఇది నేను తెచ్చుకున్న దేవుడు నాకు ఇచ్చిన వరంగా భావిస్తూ ఇది ఎప్పటికీ ప్రొద్దుటూరులో ఈయన వేమనకు బాగా చేయాలని, నేను ఉన్న రోజుల్లో అద్భుతంగా చేస్తానని చెప్పుతూ సెలవు తీసుకుంటున్నాను.
Deputy Executive Engineer, Irrigation Department, Kadapa. Vemana జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. వేమన అవోపా సంఘం సభ్యులు అందరు కూడా వేమనకు నివాళులు అర్పిస్తున్నారు. ఆయన ఒక మహా యుగ పురుషుడు. వారి పద్యము ఆట వెలదిలో తూటాలను పేల్చి ప్రతి సంఘములో ప్రతి ఒక్కరికి నీతిని తెలియజేసి ఒక తార్కాణంగా నిలిచింది. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ అనేసి పురుషుల్లో అందరూ ఒకటేలా కనిపిస్తారు, వాళ్ళలో తేడాలు కలిసి జీవన విధానాన్ని మలుచుకోండి అనేటువంటి ఒక సత్యం చెప్పాడు. తర్వాత ఆయన చెప్పిన పద్యాలు ఒక్కొక్కటి ఒక వేదంతో సమానము. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదురు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. బహుశా ఈ పద్యాన్ని అంతో ఎంతో వంట పట్టించుకోవడం వల్లనే వీధి వీధికి ఒక వృద్ధాశ్రమం రాకుండా ఇంకా తల్లిదండ్రులను కుమారులు చూసుకుంటున్నారని నా అభిప్రాయము. జై హింద్.
జ్యోతి ప్రకాశనం.
పెద్దలకు మరియు ఈరోజు వేమన జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా శుభోదయం మరియు వేమన జయంతి శుభాకాంక్షలు. సో గడిచిన 5 సంవత్సరాలుగా వేమన సేవా సమితి ఏర్పాటు చేసుకుని దాని ద్వారా వేమన గారు మన సమాజానికి అందించినటువంటి జ్ఞానాన్ని ఎన్నో తరాల వెనుక ఆయన మన సమాజ హితం కోసం రచించబడినటువంటి కావ్యములు కానీ పద్యములు కానీ వాటన్నిటి వెనుక ఒకటే ఆయన ఆలోచన, సమాజాన్ని ఏ విధంగా సంస్కరించుకోగలం, ఏ విధంగా చైతన్యపరచగలం, మానవాళిని మంచి మార్గంలో ఏ విధంగా నడపగలం అనేది ఆయన పద్య రూపంలో కానీ కావ్య రూపంలో కానీ మనం చూస్తే మనకు అర్థమవుతుంది. మా వేమన సేవా సమితి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వేమన గారు ఆ రోజు ఏవైతే మంచి ఉద్దేశంతో మన మానవాళికి మంచి జ్ఞానాన్ని అందించాలని చేసిన ప్రయత్నాన్ని నేటి తరానికి కూడా అది కొనసాగాలి, మున్ముందు తరాలకు కూడా అది మర్చిపోకుండా వాటిని ఆచరిస్తే ఏ విధంగా మనం మన దైనందిక జీవితంలో మంచిగా ఎదుగుతామో తెలియజేయాలనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా సమితి ద్వారా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పద్య పోటీలు మరియు కావ్య పోటీలు నిర్వహించి వారిని ప్రోత్సహించి అందులో మెరుగైనటువంటి విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి గొప్ప కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sir, అందరూ అల్పాహారం స్వీకరించారా సార్? ఇక్కడ ఆసనాల్లో సుఖాసీనులైన వాళ్ళందరూ తీసుకున్నారు మా అల్పాహారం. అల్పాహారం.